హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చి ఇంకా సిక్స్ అవుతుంది. ఇది ముందు రోజు సాయంకాలం ఐదు గంటలకైతే ఇడ్లీ కోసం అయితే ఇంకా నానబెట్టేసుకున్నాను. ఈరోజు ఇడ్లీ సాంబార్ అడిగారు కదా, అందుకని చెప్పేసి నిన్న సాయంకాలం ఐదు గంటలకైతే నానబెట్టాను అనమాట. మామూలుగా అయితే ఎండాకాలం అయితే ఇలాగ సాయంకాలం నానబెట్టుకుంటే ఒక ఎనిమిది ఎనిమిదిన్నరకి మనం పిండి రుబ్బేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. అదే కొంచెం చలికాలం అలాగైతే కొంచెం తొందరగానే మనం మధ్యాహ్నమే ఇవి నానబెట్టేసి ఇంకా సాయంకాలం కల్లా మనం ఇది గ్రైండ్ చేసేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం కనుక పర్వాలేదు, ఈ టైం సరిపోతుంది. ఇంకా మినపప్పు అవి శుభ్రంగా కడిగేసుకుని ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకుని శుభ్రంగా వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. అలాగే ఇడ్లీ రవ్వ కూడా ఎక్కువసార్లు కడగాలన్నమాట. కడిగితే ఏంటంటే బాగుంటుంది, ఇడ్లీలు మల్లెపూల తెల్లగా వస్తాయి. ఇలా కలిపేసుకుని కొంచెంసేపు అలా వదిలేస్తే పైకి వాటర్ తేలిపోద్ది. ఆ వాటర్ చక్కగా వంచేసుకోవడమే. అలాగా మూడు నాలుగు సార్లు చక్కగా కడిగేసామంటే ఇంక ఇడ్లీ రవ్వ భలే తెల్లగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా పైన వాటర్ అంతా వంచేసుకోవాలన్నమాట. కాసేపు అలా ఉంచితే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే నైట్ ఇవన్నీ ఇంక గ్రైండ్ చేసుకుని శుభ్రంగా కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నిన్న అయితే టైము నైట్ ఎయిట్ అవుతుంది. ఇవన్నీ కలిపేసి పెట్టేసుకుంటే ఇంకా ప్రొద్దుటికి ఇంక రెడీగా ఉంటుంది కదా. చిన్న ఇడ్లీ రవ్వ అయితే చిన్నగా ఉన్నది తీసుకుంటే ఏంటంటే భలే బాగుంటుంది ఇడ్లీలు వచ్చేసి. ఇంక ఇది వచ్చేసి ఇంక ఈ రోజు మాట నైట్ కందిపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇంక ఈయన సాంబార్ ఇడ్లీ అడిగారు కదా, అందుకని చెప్పేసి నైటే కం కందిపప్పు నానబెట్టేసుకున్నాను. అలా పెట్టేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఇంకా నానబెట్టిన కందిపప్పు ఇందులో పచ్చిమిర్చి టమాటా వేసేసి ఇప్పుడు ఇది కుక్కర్ పెట్టేస్తాను అనమాట. నేను ఇప్పుడు కాయగూరలు ఏమీ వేయట్లేదు, ఎందుకంటే లేట్ వచ్చేటప్పటికి సిక్స్ అయిపోయింది కదా, టైం సరిపోలేదు. ఇంకా అది కాకపోయినా ఇడ్లీకి ఎప్పుడు నాకు ప్లెయిన్గా ఉంటేనే సాంబార్ నచ్చుతుంది. రైస్కి అయితే ఇలా ముక్కలు వేసుకుంటే బాగుంటుంది, ముక్కల సాంబార్ బాగుంటుంది. ముక్కలు అంటే చికెను మటన్ అనుకునేరు, కాదండి, కాయగూర ముక్కలు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే నేను ప్లెయిన్గా పెట్టేస్తాను, ఎందుకంటే నాకు అంత టైం లేదు. ప్రొద్దుటే ఐదున్నరకు లెగిస్తే ఏంటంటే నాకు టైం కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ ఆరు గంటలు లేచానా ఇంకా కంగారు అయిపోతుంది అన్నమాట. అందుకని నేను కాయగూర ముక్కలు ఏమీ వేయట్లేదు. కట్ చేసినప్పుడు చాలా టైం పడుతుంది. అలా అని చెప్పి నైట్ కట్ చేసుకుని పెట్టుకుందామంటే కలర్ చేంజ్ అయిపోద్ది, అలా నాకు పెద్దగా నచ్చదు. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే ప్లెయిన్ పెట్టేస్తున్నాను, తర్వాత ముక్కలు కలిపేసుకోవచ్చులేండి. అదేంటి ఇప్పుడేమో ప్లెయిన్గా పెట్టేసి తర్వాత ముక్కలు ఎలా కలుపుతారు అనుకుంటారా, అంటే నేను కలుపుతాను, మీరు చూద్దరు. కానీ ఇప్పుడైతే ఇంక ఇడ్లీ పిండి తీసుకుని ఇడ్లీ వేసేస్తున్నాను. అస్సలు టైం సరిపోవట్లేదు, ఎందుకంటే నాకు కాలు నొప్పి వస్తుందని చెప్పాను కదా, దానికోసం నేను పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. దానివల్ల నాకు మత్తు వచ్చేస్తుంది. ప్రొద్దుటే ఇంక లేవలేకపోతున్నాను అనమాట ఆరు గంటలకి.
ఎప్పుడైతే ఆరు గంటలు లేచానో కొంచెం పని కంగారు కంగారు అయిపోద్ది. ఎందుకంటే వీళ్ళందరూ సెవెన్కి వెళ్ళిపోతారు కనుక నాకు కంగారు అయిపోతుంది. అదే ఐదున్నరకు లేచానంటే నాకు కరెక్ట్గా బాగుంటుంది అన్నమాట అన్ని పనులు చేసుకోవడానికి. నైటే అన్నీ చెక్క పెట్టేసుకుని పడుకున్నా కూడా మరి టిఫిన్ అనేది మార్నింగే కదా చెయ్యాలి. ఇంకా తుడుచుకోవడం, గిన్నెలు కడుక్కోవడం ఇవన్నీ నైటే అన్నీ సెట్ చేసేసుకుని పెట్టేసుకుంటాను. ఇంకా ప్రొద్దుట లేచిన తర్వాత ఏంటంటే కొంచెం తుడిచేసుకుంటే, ఇల్లు తుడిచేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కుదరకపోతే అది వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత తుడుస్తాను. అంటే వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత తుడవకూడదు అంటారు కదా, ఇవన్నీ కొంచెం ఎక్కువ పాటించకపోయినా కొంచెం అయితే పాటిస్తాను అనమాట నేను. పెద్దవాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత తుడవకూడదు, ఎవరైనా ఊరికి బయలుదేరినప్పుడు వెళ్ళిన వెంటనే తుడవకూడదు ఇలా చెప్తూ ఉంటారు కదా, అవన్నీ పాటించకపోయినా కొన్ని పాటిస్తూ ఉంటాను అనమాట. అందుకే కొంచెం తొందరగా చేసేస్తాను, లేదంటే నైటే అన్నీ క్లియర్గా నీట్గా పెట్టేసుకుని అయితే పడుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఇంకా సాంబార్ అయితే ఇంకా కుక్కర్ అయితే ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. నైట్ నానబెట్టడం వల్ల మూడు విజిల్లకే చక్కగా పప్పు అయితే ఉడికిపోయింది. అలా మనం ప్రొద్దుటే సాంబార్ పెట్టాలంటే నైటే ఇలాగా నానబెట్టేసుకోవాలి కందిపప్పు, చాలా బాగా అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడ ముందైతే ఇంక ఇడ్లీ పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా సాంబార్ తాలింపు పెట్టాలి కదా, అందుకని ముందు ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ అవ్వేలోగా ఇక్కడ సాంబార్ అయితే తాలింపు పెట్టేస్తాను, ఎందుకంటే ఇంకా ప్లెయిన్ సాంబారే కదా, చాలా ఈజీగానే అయిపోతుంది. ఇంక ఇలాంటివి ఏంటంటే సండే పెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే ఈయనైతే అడిగారు ఇడ్లీ సాంబార్ కావాలని, అందుకని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంకా ఈ మధ్యాహ్నం లంచ్లో కూడా సాంబార్ సరిపోతుంది కదా, ఇప్పుడు టిఫిన్కి పెట్టేసామంటే అది మధ్యాహ్నానికి కూడా సరిపోతుంది. కొంచెం ఎక్కువనే పెడతాను అనమాట నేను. బాగుంటుంది సాంబార్ ఇడ్లీ అయితే నాకు చాలా ఇష్టం. కాకపోతే ప్రొద్దుటే వీళ్ళకి కుదరదు కదా అని చెప్పేసి అయితే నేను చెయ్యను. ఇంక సండే చేద్దామంటే సండే ముందే బద్ధకంగా ఉంటుంది కదా, ఇంకా సండే కూడా చేయనమాట. ఇంకా అడిగారు కదా అని ఇప్పుడు చేశాను. ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది కదా, కుక్కర్ మూత తీసేసి మొత్తం అంతా కలిపేస్తున్నాం. కావాలంటే అది మిక్సీలో వేసేసి మెత్తగా చేసుకోవచ్చు. వేడిగా ఉంది, మళ్ళీ ఇది చల్లారాలి. ఇంకా ఆల్రెడీ నానబెట్టిన కందిపప్పు కనుక చక్కగా ఉడికిపోయింది. ఇంకా గరిటెతో ఇలా కలిపేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో అయితే ఇంకా చింతపండు అయితే కలిపేసుకుని వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు తాలింపు పెట్టి ఒకవేళ మనకి కాయగూర ముక్కలు వేసుకోవాలంటే ఇలా పప్పు వేసుకుంటాం కదా, అవన్నీ అందులో కలిపేస్తే ఏంటంటే కాయగూర ముక్కలు కూడా మెత్తగా అయిపోద్ది. అలా కాకుండా కోపలో పెట్టేసుకుని ఈ ముక్కలన్నీ కోపలో పెట్టేసుకుని కుక్కర్ ఇలా పెట్టేసుకున్నామంటే అలా కూడా ఉడికిపోతాయి. కాకపోతే అవంత కొంచెం మరీ ఉడికిపోయినట్టు కొంచెం అంత టేస్ట్ బాగోదు. నేను ఒక్కొక్కసారి ఇలా పెడతాను, ఒక్కొక్కసారి అలా పెడతాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాంబార్ పొడి, కొంచెం ఉప్పు, పసుపు ఇంకా అన్నీ ఇంక ఇలా వేసేసుకోవాలన్నమాట.
వేసేసుకుని కొంచెం రుచి కోసం బెల్లం అయితే వేసేసుకోండి. మొత్తం కలిపేసుకుంటే ఇక్కడ సాంబార్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా ప్రొద్దున ఇడ్లీ సాంబార్ అయితే ఇంక ఇలాగే ఉంటేనే బాగుంటుంది. ఇంకా రైస్లోకి అయితే ముక్కల సాంబార్ అయితే బాగుంటుంది అన్నమాట. అందుకని ఇంకా ప్రొద్దుటే ఎలాగా ఇడ్లీ కోసమే కదా అని ఇలా ప్లెయిన్ సాంబార్ పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ముక్కల సాంబార్ ఈ సాంబార్నే ముక్కల సాంబార్ కింద పెట్టేసుకుందాము. ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ సాంబార్ కూడా మరిగిపోయింది కదా, ఇప్పుడైతే తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. ఇప్పుడు తాలింపు అయితే గుమ్మెత్తిపోతుంది. ఇంకా సాంబార్ పొడి అన్నీ వేసేసాము వేసాం కనుక గుమ్మగుమ్మలాడిపోతుంది సాంబార్ వచ్చేసి. ఇలా కొంచెం బాగా మరిగిన తర్వాత ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేస్తాను. ఎంతమందికి ఇష్టమండి సాంబార్ ఇడ్లీ కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపు కోసం అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకుని కరివేపాకు కూడా వేసేసుకుని తాలింపు పెట్టేసుకోవడం. ముఖ్యంగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అయితే లేదన్నమాట, నిన్న నిండుకుంది కదా, నేను మళ్ళీ చెప్పు మరీ రప్పించాను నైట్. ఎందుకంటే మరుసటి రోజు సాంబార్ పెట్టాలి కనుక ఇంగువ కంపల్సరీ ఉండాలని చెప్పేసి నైట్ తెమ్మంటే ఇంగువ తెచ్చారు. ఈ సాంబార్ కోసం కాయగూరలు కూడా తెచ్చారన్నమాట. ఇప్పుడు కోసే అంత టైం లేదు కనుక నేను ఏ ప్లెయిన్ సాంబార్ చేసేసాను. తర్వాత అయితే ముక్కలు కలుపుతాను అనమాట నేను. ఇప్పుడు ఇందులో ఇంగువ, కొంచెం ఉప్పు, కొంచెం కారం ఇవన్నీ వేసేసుకుని చక్కగా తాలింపు పెట్టేసుకుని ఈ సాంబార్ మరిగించి పెట్టుకున్నాం కదా, ఇంకా అందులో వేసేసుకోవడమే. అద్దరిపోతుందండి సాంబార్ వచ్చి. సింపుల్గా పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీ కోసం సాంబారు. ఇప్పుడు రైస్ కోసం ముక్కల సాంబార్ ఎలా చేస్తానో అది కూడా చూసేద్దరు. కానీ మనం ఇడ్లీ సాంబార్ తినేటప్పుడు ఏంటంటే ఆ ముక్కలు వేస్తే ఏంటంటే అడ్డొచ్చినట్టుగా ఉంటుందన్నమాట. నాకు అలా ఇష్టం ఉండదు, ఇలా ప్లెయిన్గానే నచ్చుతుంది. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా వీళ్ళకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. వేడి వేడిగా చాలా బాగుంటుందండి ఇలా పెట్టుకుంటే. ఎప్పుడన్నా చ చట్నీ చేస్తే నేను కింద ఇడ్లీ వేసేసి గిన్నెలో పైన చట్నీ వేస్తాను. సాంబార్ పెట్టానంటే పైన ఇడ్లీ వేసి కిందేమో సాంబారు వేస్తాను గిన్నెలోని. చూడండి ఇప్పుడు ఈ పైన అయితే ఇడ్లీ వేసేసాను, కింద గిన్నెలో అయితే సాంబార్ వేస్తాను అనమాట. ఎందుకంటే సాంబార్ ఎక్కువగా ఉండాలి కనుక కింద గిన్నెలో వేస్తున్నాను. అదే పచ్చడి చేస్తే కనుక కింద గిన్నెలో ఇడ్లీ, పై గిన్నెలో పచ్చడి వేస్తాను అనమాట. మారిపోతూ ఉంటుంది ఇలాగా. ఇంకా సాంబార్ అయితే దాన్ని నిండుగా సాంబార్ అయితే వేసేసాను.
ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. బాక్స్ పట్టే పట్టుకెళ్ళే వాళ్ళకి బాక్స్, ఇంట్లో టిఫిన్ తినే వాళ్ళకి ఇంట్లో అలా వేసేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఇది మా అబ్బాయికి వేసి ఇచ్చేస్తున్నాను. ఇది ఈ ప్లేట్ అయితే సాంబార్ ఇడ్లీ కోసమే కొనుక్కున్నానండి నేను. ఇందులో భలే బాగుంటుంది వేసుకుని తినడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా స్వీట్ చట్నీ అయితే రెడీ చేస్తున్నాను మా అమ్మాయి కోసం. ఆవిడ సాంబార్ వద్దన్నదన్నమాట, ఇంక తన కోసం చట్నీ చేస్తున్నాను. కాకపోతే చట్నీ నాకు కూడా ఇష్టమే, ఎందుకంటే నేను సాంబార్లో చట్నీ కలుపుకుని తింటాను అనమాట, నాకు అలా ఇష్టం. ఇంకా మా అమ్మాయికి చట్నీ ఉండాలి కనుక ఇందులో కూడా నాకు భాగం ఉందిలేండి, ఎందుకంటే నాకు ఇష్టమే కనుక నేను ఇంకా చట్నీ రెడీ చేసేసాను. ఇలా ఎప్పుడన్నా మీరు సాంబార్ పెట్టినప్పుడు ఖచ్చితంగా పక్కన ఒక చట్నీ పెట్టుకుని, కొబ్బరి చట్నీ కానివ్వండి, పల్లీ చట్నీ కానివ్వండి, ఆ చట్నీ కూడా కలుపుకొని తినండి, అదిరిపోతుంది మరి టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను మా అమ్మాయి అయితే శుభ్రంగా తినేసాం చక్కగా, సూపర్గా ఉంది సాంబార్ వేసేసుకుని. ఇక్కడైతే నేను హాస్పిటల్కి వెళ్దామని రెడీ అవ్వానండి. కాలు అసలు ఎంత లాగేస్తుందంటే నైట్ పడుకోనివ్వట్లేదు అనమాట, అంత విపరీతంగా కాలు ఎడంకాలు లాగేస్తుంది. ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్న లాభం లేదని చెప్పేసి ఈ రోజైతే ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాను. వెళ్ళి చూపించుకుని వద్దాము, ఈ బాధ భరించలేకపోతున్నాను అని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ అమ్మ నేను బయలుదేరుతున్నాము. ఇంతకీ హాస్పిటల్కి వెళ్తే ఒక హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు లేరంట. మళ్ళీ వేరే హాస్పిటల్కి అయితే వెళ్ళి చూపించుకుని ఇక ట్యాబ్లెట్స్ అవి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. అదేం కాదు, నీరసానికి కూడా లాగుతుంది అంటండి. అవును, నాకు ఎక్కువ నీరసంగా ఉంటే కాలు లాగేస్తుంది బాగానే. ఇంకా బలానికి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఇంకా అమ్మ నేను వెళ్ళి తెచ్చేసుకుని అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసినప్పటికి టైం అయితే ఇంకా పదకొండు అయింది. ఇంక ఇక్కడైతే టీ పెట్టుకొని తాగుతున్నాము. నేనైతే చాలా భయపడిపోయాను, ఏంటి కాలు ఎందుకు ఇంత విపరీతంగా లాగేస్తుంది అది ఇది అని చెప్పేసి. ఇంకా ముందుగా చెప్పేది ఏంటంటే బరువు తగ్గమని చెప్తున్నారు, వాకింగ్ చేయమని చెప్తారు. ఇంక ఇవన్నీ ప్రతి హాస్పిటల్ ప్రతి డాక్టరు చెప్పేదే మన మంచిగే. కాకపోతే అసలు ఆ వాకింగ్కి వెళ్ వెళ్ళాలంటే అసలు టైమే ఉండట్లేదు. ఇంతకుముందు అయితే అమ్మ నేను కలిపి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు అసలు వెళ్ళడానికి లేదు, టైం అస్సలు సరిపోవట్లేదు అన్నమాట. ఇంట్లో చెక్క పెట్టుకోవడానికే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే మనకంటూ మనం టైం కేటాయించుకుని వాకింగ్కి అయితే వెళ్ళాలి. వాకింగ్కి అయితే వెళ్ళమని చెప్పారు. అంటే మోకాలు నొప్పులు అలాంటివి ఏమీ కాదన్నమాట, కాలు లాగుతుంది. బీపీ కూడా చూస్తే బీపీ కూడా ఎక్కువ ఉందని చెప్పారు. ఇంకా అలాగైతే అయిందన్నమాట. బలానికైతే ట్యాబ్లెట్లు అయితే రాశారు. ఇంకా అవి తీసుకుని అయితే ఇంకా వచ్చేసన్నమాట.
అసలు ఎక్కడ రెస్ట్ అనేదే ఉండదు. అన్నీ చాలా యాక్టివ్గానే ఉంటాను. ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను. అందుకని ఎక్కువ నిలబడే అంటే ఈయన చెప్తున్నారు అన్నమాట డాక్టర్కి, ఎక్కువ నిలబడే ఉంటుంది అంటే ఈ వీడియోస్ చేస్తుంది అది ఇది అని చెప్పేసి. ఒకవేళ నేను వీడియోస్ చెయ్యకపోయినా ఈ పనులు అనేవి కామనే కదా. నేను ఇంట్లో చేసే పనులే వీడియో పెడుతున్నాను. నేను వీడియో కోసం ప్రత్యేకించి అయితే నిలబడట్లేదు. అదే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఇక్కడ దారిలో వస్తుంటే మనీ ప్లాంట్ కనిపించింది, తెచ్చుకున్నాను. అమ్మ అయితే మా మన ఇంట్లో ఉంది కదా ఎందుకు మళ్ళీ తెచ్చుకుంటున్నావు అనేసి అమ్మ అయితే అడిగింది. ఇది కొంచెం డిజైన్గా ఉందన్నమాట. అమ్మ ఇంట్లో ఉన్నది కొంచెం ప్లెయిన్గా ఉంది. అందరూ వంటగదిలో చక్కగా మొక్కలు అవి పెట్టుకుంటారు. నాకు అంత మొక్కలు పెంచడం రాదు, ఏమీ రాదనుకో. కాకపోతే నాకు ఎందుకో పెట్టుకోవాలనిపించింది, అందుకని తీసుకొచ్చాను. ఒక గాజు బాటిల్ అయితే ఒక పక్కన చిన్నది అంటే ఇలా పట్టుకుని ఇది ఇరిగిపోయింది అనమాట. ఇంకా అది వేస్ట్గా ఉందని చెప్పి అందులో వాటర్ వేసేసి పెట్టాను. ఇక్కడైతే ఓ పక్కన రైస్ పెట్టేసాను ఇంకా టీ తాగేసిన తర్వాత. ఇంక ఇక్కడైతే బంగాళదుంపలు అయితే ఇంకా శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని అవి రెండు ముక్కల కింద కట్ చేసి కుక్కర్లో వేసేస్తున్నాను, కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే బంగాళదుంప కుర్మా చేద్దామని చెప్పేసి అయితే ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఇలా కాళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు బంగాళదుంపలు తినకూడదని చెప్తారు, అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు, కానీ అదే వండుతున్నాను. ఇంకా అవే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా సాంబార్, ప్లెయిన్ సాంబార్ ప్రొద్దుట పెట్టాను కదా, ఇప్పుడు దాన్ని ముక్కల సాంబార్ కింద మార్చబోతున్నాను అనమాట. ఎలా మారుస్తానో చూడండి. ఒక్కొక్కసారి మనం అలా మార్నింగ్ టిఫిన్ కోసం ప్లెయిన్గాను చేయొచ్చు, రైస్లోకి మళ్ళీ ఇలా ముక్కలు కూడా కలపచ్చు అనమాట. ఇంకా దీనికోసం అని చెప్పేసి నేను కాయగూరలు అయితే ఆల్రెడీ నేను ఉప్పు వేసి నానబెట్టేసాను, మర్చిపోయి మళ్ళీ ఉప్పు వేసి కడిగేసాను, అలవాటు అయిపోయి ఇంకా మళ్ళీ వేసానా లేదా అని డౌట్తో మళ్ళీ ఉప్పు వేసాను. ఇది శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఇంకా వంకాయ, బెండకాయ, దొండకాయ, ఇంకేంటది క్యారెట్ ఇవన్నీ వేసాను అనమాట. కొంచెం ఉల్లిపాయ కూడా కట్ చేసేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇంకా కాయగూర ముక్కలు అయితే ఫస్ట్ ప్రొద్దుటే ఇవన్నీ చేసేస్తే ఒక్క పనిలో అయిపోతుంది. కాకపోతే ఏంటంటే నాకు చెప్పాను కదా టైం సరిపోలేదని, అందుకని చెప్పేసి నేను ఇలా కోస్తున్నాను. మీరైతే ఒకవేళ మీకు టైం ఉంటే కనుక మీరు ఆ పప్పు పెట్టినప్పుడే ఒక గిన్నెలో ఈ కాయగూర ముక్కలన్నీ వేసేసుకుని పెట్టేసుకోండి, రెండు ఒకసారి అయిపోతాయి. నేను మార్నింగ్ ఏంటంటే నాకు ఇక్కడ టైం సరిపోక నేను ప్రొద్దుట కాయగూర ముక్కలు వేయలేకపోయాను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఇలా కట్ చేసేసాను. ఓ పక్కనేమో బంగాళదుంపలు కూడా ఉడికిపోతున్నాయి చక్కగానే, విజిల్ వేసేస్తుంది. ఓ పక్కన రైస్ కూడా అయిపోయింది.
ఇంకా బంగాళదుంపలు ఉడికేలాగా నేను ఇక్కడ సాంబార్ ముక్కలు అయితే నేను రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఈరోజు చాలా తృప్తిగా ఉన్నది, ఎందుకంటే కాయగూరలు అన్నీ మనం తింటున్నాం కనుక చాలా తృప్తిగా అనిపించింది. అన్ని కాయగూరలు ఒకేసారి తింటున్నాం కదా. ఇంక ఇక్కడైతే ఈ సాంబార్కి ముక్కలు ఎలా కలుపుతానో ఒకసారి చూసేసేయండి. దానికోసం ఒక గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇంకా అందులో వచ్చేసి ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. సారీ, పచ్చిమిర్చి వేయలేదు. ఇంకా ఉల్లిపాయ వేసేసుకుని చక్కగా వేగనివ్వాలి. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను పప్పు ఉడికించినప్పుడే వేసేసాను, ఇంక అందుకని వేయట్లేదు, మళ్ళీ కారం ఎక్కువ అయిపోతుంది. ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకుని వేయించేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని వేయించుకోవాలి. అదే చిన్న ఉల్లిపాయలు అయితే అలా అలాగే వేసేసేయండి డైరెక్ట్గా కొయ్యకుండా. ఇప్పుడు ఇందులోనే క్యారెట్, దొండకాయ, ఇంకా బెండకాయ, కొంచెం మునక్కాడ ఇవన్నీ, ఇంకా వంకాయ ఇవన్నీ వేసేసుకుని మనం ఏమేం కాయగూరలు వేయాలనుకుంటున్నామో అన్నీ వేసేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంక ఈయన వచ్చిన తర్వాత అడిగాను, ప్రొద్దుట ప్లెయిన్ సాంబార్ పెట్టాను, ఇప్పుడు రైస్లోకి మళ్ళీ ముక్కలు ఎలా వచ్చినాయని మీరు క్వశ్చన్ చేయాలి కదా అని అడిగితే ఆయన అన్నారు, ఏముంది మళ్ళీ ఉడకబెట్టి వేసేసి ఉంటావు అని సింపుల్గా ఏదో కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు చెప్పేశారండి. నేను ఇంత కష్టపడి చేస్తే మీరు ఇంత ఇలాగా చెప్తారా అనేసి అన్నానమాట. అక్కడ కొంచెం కామెడీ అయ్యింది. ఇది ఇంక ఇలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. ఇది కూడా ఒక టాలెంటే కదండి. ఇప్పుడు చక్కగా ప్రొద్దుట ఒక రకంగా, మళ్ళీ అది సాంబార్ మళ్ళీ రెండో రకం ఇలా మార్చడం, ఇవన్నీ టాలెంటే కదా. అందుకని నేను అడిగాను అనమాట. మన టాలెంట్ని ఎవరు గుర్తిస్తారు, ఎవరు గుర్తించరు. ఇందులో సాంబార్ పొడి కూడా వేసాను, ఎందుకంటే మనం అందులో సాంబార్ పొడి వేసేసాము, అది దాని వరకేమాట, ఇది దీని వరకు మాట. మళ్ళీ ఇందులో టేస్ట్ ఉండదు, అందుకని ఇంకా కొంచెం సాంబార్ పొడి, కారం కూడా వేసాను అనమాట. ఈ ముక్కలకు సరిపడా ఉప్పు, కారం, సాంబార్ పొడి వేసి కొంచెం వాటర్ వేసేసి కొంచెంసేపు ఉడకనిచ్చాను. అప్పుడు ఈ ముక్కలు ఏంటంటే మనకు చప్పగా ఉండవు, చాలా బాగుంటుంది. ఎందుకంటే సాంబార్ పొడి అన్నీ వేసేసాం కనుక దీనికి అన్నీ పట్టుకుంటాయి అన్నమాట. మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇదైతే ప్లెయిన్ సాంబార్లో కలిపేస్తాను అనమాట. ఇంతేనండి, మన ముక్కల సాంబార్ అయితే రెడీ అయిపోయింది రైస్ కోసం. అయ్యో మనం కాయగూర ముక్కలు వేయలేదే అన్న బాధ లేదు, ప్రొద్దుట వేయడానికి టైం లేదే అన్న బాధ అస్సలు లేదన్నమాట. ఈయన రాత్రి అన్ని కాయగూరలు తెచ్చుకున్నారు సాంబార్ కోసమని. ఇప్పుడు రైస్కి పక్కాగా చాలా బాగుంటుంది అన్నమాట. ప్రొద్దుట చేసింది అది ఇడ్లీకి ప్లెయిన్గా బాగుంటుంది. ఇప్పుడైతే రైస్కి అయితే ప్లెయిన్గా బాగోదండి సాంబారు, ముక్కలు ఉండాలి. ఇంక ఇక్కడ సాంబార్ అయితే అన్నీ ఆ ముక్కలన్నీ వేసిన తర్వాత కొంచెంసేపు మరగనివ్వాలి.
ఆ సాంబారు ఈ ముక్కలు బాగా కలిసేటట్టు ఇలా మరగాలి బాగానే. సూపర్ టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ ఏమాత్రం తగ్గదు, ఇంకా టేస్ట్ పెరుగుతుంది, అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇంక ఈ పక్కన అయితే ఇంకా ఆలు కుర్మా అయితే చేసేస్తున్నాను. దానికోసం ఒక చిన్న కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని వేయించేసుకోవాలి. దానికి నంజు మాట, అసలు సాంబార్కి అసలు నంజే అవసరం లేదు. ఏ అప్పడాలో వడియాలో అయితే బాగుంటుంది. కాకపోతే నాకు ఎందుకో ఈ ఆలు కుర్మా అయితే బాగుండు అనిపించింది. ఇప్పుడు ఇందులోనే ఉప్పు పసుపు వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. ఇక్కడ చక్కగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు అందులోనే ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకోవాలి. ఇంకొక చిన్న సైజు టమాటా అయితే వేస్తున్నాను. అది మన ఇష్టం అండి, ఒకటి వేసుకోవచ్చు, రెండు టమాటాలు వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఒక చిన్నదైతే వేసాను. ఇంకా ఉల్లిపాయలు వేగేలోగా ఇక్కడ ఆలు కూడా ఇంకా పీల్ చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఉడికించిన తర్వాత అది పీల్ చేయడం అసలు కష్టంగా అనిపించింది అన్నమాట. ఇట్టే చక్కగా వచ్చేస్తుంది. ఇంక ఇదైతే రెడీ చేసేసుకుంటున్నాను. అక్కడ అది అయ్యేలోగా ఇది రెడీ చేసుకుంటున్నాను అనమాట నేను. ఈరోజు కర్రీస్ అయితే భలే అదిరిపోయిందండి. ముక్కల సాంబారు, ఆలు కుర్మా సూపర్గా ఉందన్నమాట. సాంబార్ అయితే మార్నింగే సగం ఖాళీ అయిపోయింది. ఇంకో సగంలో ఇంక ముక్కలు వేయడంలో మళ్ళీ ఫుల్ అయిపోయినట్టు అనిపించింది నాకు అన్నమాట. ఇంక ఇక్కడ ఉల్లిపాయ టమాటా అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంక ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఆలు కుర్మా చాలా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ఇందులో ఎక్కువ కారం వేయకూడదు, అలాగని తక్కువ కారం వేయకూడదు అనమాట. సమానంగా వేయాలి. మరి ఎక్కువ కారంగా ఉంటే బాగోదు, ఆ టేస్ట్ ఏంటో కొంచెం కారం కారంగా ఉంటే అంత బాగోదు. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసేసి ఇలా చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మరీ తక్కువ వేసుకోవద్దండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ తీపి వచ్చేస్తుంది. కరెక్ట్గా వేసుకోండి. మనం ఆ కూర తింటుంటే కమ్మగా ఉండాలన్నమాట, ఎక్కువ అవ్వకూడదు కారం. ఇంకా కారం కూడా వేసేసుకుని వేయించేసుకుని అందులో కొంచెం ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసేసుకుని అది చక్కగా మరగనివ్వాలి. బాగా దగ్గరకు అవ్వాలన్నమాట గ్రేవీ అంతా. ఆ టైంలో ఇంకా ఈ బంగాళదుంపలు ఒలుచుకుని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకుని మనకి ఎంతెంత ముక్కలు కావాలో అంతవరకు అలా గరిటెతో కట్ చేసేసుకోవడమే.
కొంచెం చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి. ఆలు పచ్చిదనం ఏమీ లేకుండా ఆ గ్రేవీలో చక్కగా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఆలు కుర్మా వచ్చేసి. ఇక్కడైతే కుర్మా రెడీ అయిపోయింది. అలా సాంబార్లో ఈ ఆలు కుర్మా వేసుకుని తింటే ఉందండి, చాలా బాగుంది. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందండి ముక్కల సాంబారు? సాంబార్ అయితే అద్దరిపోయింది. ఒకసారి ఒకవేళ మీకు నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గాను మార్నింగ్ ఇలా ఏదన్నా ఇడ్లీకి చేయాలన్నా చేసేసుకోవచ్చు. ఒకవేళ అందులోనే ముక్కలు వేసుకోవాలంటే ఇలా ముక్కలు వేసుకుని కూడా మనం సాంబార్ పెట్టేసుకోవచ్చు అన్నమాట. కాయగూర ముక్కలు, చికెన్ ముక్కలు కాదు. ఇక్కడ సాంబార్ అయితే రెడీ అయిపోయింది, కుర్మా కూడా రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆ మొక్క తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను చూడండి. ఎలా అయినా ఏదైనా మొక్క పెట్టామంటే అది అందమే వేరు, భలే అందం వచ్చేసింది ఇక్కడ. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.